ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలో ఒక నూట పది గజాల్లో నిర్మించిన మంచి ఇండివిజువల్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి సిక్స్ బిల్డింగ్స్ అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ ఎలివేషన్ అంతా కూడా ఒకే ప్యాటర్న్లో అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి బిల్డింగ్ వచ్చేసరికి మనకి డిటీసీపీ లేఅవుట్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఎవరు తీసుకున్నా సరే eighty five percent bank loan సదుపాయం అయితే వస్తుంది. ఇక్కడ ఒకసారి బిల్డింగ్ లోపలికి వెళ్తే వెళ్దాం చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది, కార్ పార్కింగ్ టైల్స్ అవి. అంతేకాకుండా ఇక్కడ ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ బోర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఓపెనింగ్ అయితే వదిలేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఫ్యూచర్లో ఎప్పుడు కట్టుకోవాలన్నా సరే ఈజీగా కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వండి అన్నా సరే ఇస్తారనమాట. కాస్ట్ మాత్రం వేరే రేట్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి మీకు పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇదంతా కూడా చూడండి, మనకి స్టెప్స్ అనమాట. స్టెప్స్ కూడా మనకి ఈజీగా అయితే ఎక్కడం జరుగుతుంది. పక్కన మనకి ఎస్ఎస్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట వరండాలో. ఎంట్రన్స్ వాల్ కూడా చూడండి, ఎంట్రన్స్ వాల్కి కూడా మంచి వాల్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గుమ్మం అంతా కూడా టేక్ గుమ్మం అయితే తీసుకున్నారు వీళ్ళు, ఎంట్రన్స్ గుమ్మం. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ టూ బై ఫోర్ టైల్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. అంతా కూడా గ్లాస్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే వాడడం జరిగింది. పైన సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, సీలింగ్ కూడా మంచి డిజైన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ నార్త్ సైడ్ మనకి టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ అంతా కూడా విండోస్ అంతా కూడా ట్వెల్వ్ ఎంఎం ఐరన్ రాడ్స్తో అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా యూపీవీసీ డోర్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ ఫ్రెండ్స్. అది ఇక్కడ మనకి సోఫా సెట్ వేసుకునే విధంగా అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదంతా కూడా dining area cum open kitchen కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడంతా కూడా యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు వీళ్ళు. పైన కూడా మనకి స్టోరేజ్ స్పేస్ చాలా పెద్దగా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇక్కడంతా కూడా చుట్టూ వాల్ టైల్స్ రావడం జరిగింది. అంతేకాకుండా ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి ఈస్ట్కి ఒక డోర్ అయితే తీసుకున్నారు. ఇక్కడ మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఒక వాష్ బేసిన్ కూడా వస్తుంది. ఇక్కడ కిచెన్ పక్కనే ఉండడం వల్ల మనకి క్లీనింగ్ పర్పస్ ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డైనింగ్కి అయితే వెళ్తున్నాం. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పైన కూడా చూడండి ఫ్రెండ్స్, ఫాల్ సీలింగ్ మనకి గోల్డ్ కలర్ సీలింగ్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు.
ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకి నైరుతిలో అయితే వచ్చిందనమాట మాస్టర్ బెడ్రూమ్. ఇది పక్క వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి వాల్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బీరువాకి ఎంత కాకుండా బట్టల స్టోరేజ్ పర్పస్కి వాల్ ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట వీళ్ళు. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి, మనకి చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు సూట్ కంబోర్డ్స్, ట్యాప్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేయలేదు. ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ తీసుకుంటే వెంటనే ఇవన్నీ చేసి అప్పచెప్తారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి యూపీవీసీ డోర్ అయితే వాడడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఒక విండో కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనకి ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ఏలూరు మున్సిపాలిటీ పరిధిలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఈ బిల్డింగ్ నచ్చి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అయితే మాకు కాంటాక్ట్ అయితే చేసి మా వివరాలు బిల్డింగ్ వివరాలు అయితే తెలుసుకోండి. అంతేకాకుండా ఈ విధంగా మీ ప్రాపర్టీస్ ఏమైనా ప్రమోట్ చేసి అమ్మాలనుకుంటే ఖచ్చితంగా అయితే మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మా నెంబర్ వచ్చేసరికి ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే మా నెంబర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి టాప్లో ఈ విధంగా అయితే అవుట్ సైడ్ అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. చుట్టూ కూడా మనకి బిల్డింగ్స్ అయితే ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి video. Thanks for watching guys.